హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారండి? తాటి కేక్ కట్ చేస్తుంది చూసారా మా కోళ్ళు. నేను కేక్ అంటే నవ్వింది చూడండి. ఇలా తాటి కేక్ తయారవ్వాలంటే మనం చాలా కష్టపడాలండి. ఆ కష్టం అంతా మా అక్క తీస్తుంది అనమాట. ఆ పేసిన దీని మనకైతే అంత రాదు, వండటం కూడా రాదు.
పూర్వం నిప్పుకోములు కాల్చేవారు.
ఇది వండటం కుదరాలండి తాటి రొట్టె అయితే, లేకపోతే మాడిపోద్ది, లేకపోతే ఉడకదు.
ఇప్పుడు మేము టెక్నాలజీ ఉపయోగించి పొయ్యి మీద కాల్చాము.
చాలా టాలెంట్ ఉండాలన్నమాట తాటి రొట్టె ఉండాలండి. చూసారా, కేక్ ముక్కలాగా కోసిందనమాట మా కోళ్ళు. ఇదిగోండి అక్క అయితే ఎంతో కష్టపడి ఇలాగ పేసుని తీస్తుంది అనమాట. దీన్ని పేసం అంటారు, తాటి పేసం అంటారనమాట. గిన్నెతోటి ఇలా తీస్తుంది. ఇన్నాళ్ళ పరుగుడని ఉండేయండి, గోడకేసి తీసేవారు మా చిన్నప్పుడు మా అమ్మాళ్ళు. ఇప్పుడు మా అక్క అయితే ఇలా ఈజీగా గిన్నెతో తీసేస్తుంది. ఇలా జాలీలు దాంట్లో వేసి మొత్తం ఇలాగా తీసేస్తే పీసులు లేకుండా వచ్చేద్ది అనమాట మొత్తం ఈ పేస్ట్ అంతానే. తాటి పేసం అంటారండి, పేస్ట్ అంటారు దీన్ని, తాటి పేసం అంటారు. చూసారా పీస్ అంతా వచ్చేసింది. అదిగోండి ఇప్పుడు నూక కలుపుతుంది అనమాట. పిండి కలిపితే గారెలు వేయచ్చు, బూరెలు కూడా వేసుకోవచ్చు. బెల్లం నూక కలిపితే తాటి రొట్టె వేయచ్చు అనమాట. చూసారండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నూక కలుపుతుందండి. కొంచెం బూర్లు గారెలు గారెలు వేయమన్నాను, కొన్నేమో రొట్టె కాల్చింది, వాళ్ళు రొట్టె కాలుతుంది అనమాట. చూడండి నేనైతే ఇది కాల్చి తింటాం ఇంకా ఇష్టం అనమాట. చూడండి గ్యాస్ మీద కాల్చాను, పొయ్యిలో కాల్చేవాళ్ళం అండి మా చిన్నప్పుడైతే. ఇప్పుడు ఉంటుంది అక్క అయితే పొయ్యి అంటిస్తారు బయట, ఇవాళ అంటించలేదు, అందుకని నేను పొయ్యి మీద గ్యాస్ మీద కాల్చాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి ఇలా తింటే. ఇదిగోండి బెల్లం అయితే చూసారా, బెల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగోండి బెల్లం వేసేసింది. ఇప్పుడు నూకేసిందండి ఇందులో. నూకేసింది నాకు చాలా ఇష్టం అనమాట. అదిగోండి చేయి జాపుతున్నాను కదా పెట్టమని, చాలా ఇష్టంగా తింటాను. రొట్టి కన్నా ఇష్టం అనమాట ఇలా నూక కలిపింది అయితే. బెల్లం వేసి నూకేసి తింటే భలే ఉంటుందండి తా తాటి పేసంలో. ఇది సరిపోలేదండి నాకు, చిన్న ప్లేట్లో వేసి ఇచ్చేయమన్నాను. మా కోళ్ళు అయితే పే పేసు అదే నూక కలిపింది నాకు ప్లేట్లో వేసి ఇచ్చిందనమాట తినమని. ఇది తినేసినా నాకు సరిపోలేదు. సూపర్ ఉంటుందండి, చాలా ఇష్టం నాకు. చెప్తుంటేనే తినేయాలనిపిస్తుంది అనమాట.
కొంచెం ఇది టాలెంట్గా కలపాలండి. ఇదిగోండి నాకైతే ప్లేట్లు వేసి ఇచ్చారు తినేమని, తినేద్దామండి. చూసారా, స్పూన్ కూడా వేశారు. ఇప్పుడు ఈ నూక కూడా కరెక్ట్గా కలపాలన్నమాట, చాలా టాలెంట్గా. ఇంకోటి కాల్చింది అయితే ఎలా తింటున్నాను చూసారా, నేను మా కోళ్ళు మా అక్క కాల్చిన టెంకలు తింటున్నాను అన్నమాట. ఇప్పుడైతే రొట్టె వేస్తుందండి మా కోళ్ళు, చూడండి అక్క వేస్తుంది. గారెలు అయితే కోళ్ళు వేసిందండి. ఇది పిండి కరెక్ట్గా ఉండాలండి. నూక ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే, రొట్టె రాదనమాట. మా అక్క నాకు వీడియో తీయకు అంటుంది, ఇంత కష్టపడ్డావు నీకు తీయకపోతే ఎలాగా అలాగని నేను తీసేసాను అనమాట. చూడండి వేసేసింది రొట్టి. ఇప్పుడు మరి పిండి కలిపిన తాటిపీస ఉంది కదండి, అదైతే గారెలు వేసుకోవాలి. గారెలు వేయమన్నాను. మా అక్క అయితే గారెలు, మా మా అక్క రొట్టేసింది, మా కోళ్ళు అయితే గారెలు వేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట ఇవి తాటి రొట్టు. ఇదిగోండి తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా తాటిగారెలు వేసేమందాం. తిరిగేస్తుంది చూడండి మా కోళ్ళ పైకి గెరేస్తుంది. మళ్ళీ పొయ్యి మీద పెడతాను అనమాట కాసేపు. చూసారా, ఆ మూకుట్లో తాటి రొట్టెలే కాలుతారు. అందుకే ఓ పక్కన పకోడీలు వేసారండి. మళ్ళీ ఇవన్నీ వండుతున్నారు. ఆ రోజు నేను ఎక్కడికో వెళ్ళామండి. వెళ్తే ఆ రోజు బంద్ అనమాట. ఆటోలు అయ్యి ఏమి తిరగట్లేదు తిరగట్లేదని ఇంకా ఉండిపోయాను ఆ రోజుకి. ఉండిపోయాను కదా అని ఇవన్నీ వండిచ్చారనమాట. చూడండి మా కోళ్ళు తిరగేయడానికి ఎంత కష్టపడుతుందో, ఎలాగన్నా తిరిగేసేద్దండి ఇప్పుడు. అదిగోండి చూసారా, బాగుంది కదండి. ఇప్పుడు కాసేపు స్టవ్ మీద పెడుతుంది అనమాట. ఇదిగోండి బూరెలు అంటారు వీటిని. నూనె అయితే కాగింది, తాటి బూరెలు అంటారు. ఇలా వేసుకోవాలన్నమాట అండి చిన్న మంట మీద. మా అంటే లోపల ఉడకదండి, పెద్ద మంట పెట్టేసామనుకో లోపల ఉడకదనమాట. ఇలాగ కొన్ని బూరెలు ఇదిగోండి, కొన్ని అయితే గారెలాగా వేసిందనమాట. చూసారా, ఇవైతే ఎక్కువ రోజులు ఉంటాయండి. రొట్టె అయితే కొంచెం తక్కువ రోజులు ఉంటాయి, కానీ ఇవైతే చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. హైదరాబాద్ అది పట్టుకెళ్తూ ఉంటాను అన్నమాట పిల్లలకి. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. మా చిన్నప్పుడైతే తాండ్రలు వేసేవారు అనమాట. ఇప్పుడు ఎండ ఉంటే ఇప్పుడు వేస్తారు. పెరట్లోనే ఉంటాయి చెట్లు, తాటి చెట్లు. అందుకని ఆ కాయలన్నీ ఇలాగా చేస్తారు. తర్వాత తీగలు వస్తాయి అన్నమాట. ఇదండి తాటికాయ సంగతులు. తాటిపండు ఉంటే ఇన్ని రకాలు వండుకోవచ్చు అనమాట అండి. చూసారండి, చాలా అంటే చాలా బాగుంటాయి కదండి. మీరు చాలామంది తినే ఉంటారు, తిన్నోళ్ళకైతే తెలీదు, దొరకవు కొంతమందికి. దూరంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు డీ ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి తాటిపేసం. ఎప్పుడైనా వండుకుంటున్నారనమాట దొరకని వాళ్ళకి. ఇదండి తాటికాయలు కదా కమామేషుని. ఇంకా తాటికాయలు వచ్చేస్తున్నాయి కదండి. ఇదిగోండి రొట్టె అయితే రెండు వైపులా కాల్చేసిందండి మా కోళ్ళు. చిన్న మొక్క ఊడిపోతే అది కూడా అతికేసింది. ఇప్పుడు కేక్ లాగా కట్ చేసేస్తుంది అనమాట. ప్లేట్లోకి తిరిగేసింది కదా. నేను ఫస్ట్ పెట్టిన వీడియో ఇదే కేక్ అనమాట అండి. కేకు, తాటి కేకు ఒక ముక్క తీసుకుని తిన్నామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకేంటండి, ఇదన్నమాట అండి. నాకైతే ఇప్పుడు తినాలని అనిపిస్తుందండి ఇది. ఇంకో పది రోజులు ఆగితే తాటికాయలు వచ్చేస్తాయి, వెళ్ళి తినేసి రావచ్చు అనమాట. వెళ్తే మా అక్క కంపల్సరీగా ఇది చేస్తుందండి తాటి కేక్. అదేంటి తాటి రొట్టి, సారీ తాటి కేక్ కాదు, తాటి రొట్టె. నేను ఏదో సరదాగా తాటి కేక్ అంటున్నాను అనమాట. ఇదిగోండి అలా ముక్కలు తినేసాము. ఈ వీడియో అయితే తీసి చాలా అయిందండి. నిరుడు నిరుడు అనమాట. ఇదిగోండి ఇచ్చేసుకున్నాను మొక్క. ఇంకన్నీ తినేయాలి అంతే. ఇలాంటివి దొరకవు కదండి మనకి. కొనుక్కుని అయితే కొనుక్కోవచ్చు, ఇది కొనుక్కున్నా దొరకవు అనమాట. అందుకని మనకు దొరికినప్పుడు తినాలి ఇలాంటివి. మా అక్క మా అక్కకు ముక్క పెట్టింది మా కోళ్ళు, నాకు తన ముక్క. చూసారా, పంచుకున్నాం అనమాట అందరం. ఇంకోండి ఈ అమ్మాయి ఒక మొక్క, అదిగోండి తాటట ముక్కలు అన్నీ ఎలా పట్టుకున్నామో చూసారా.
ఊరికే అండి అవి సరదాగా పట్టుకున్నాం అనమాట. ఇవిగోండి గారెలు, బూరెలు కూడా అందులోనే ఉన్నాయి. సరే, బూరెలు తక్కువ వేశారు. ఈ వీడియో నచ్చిందనుకోండి మీకు, మీరు అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి అందరికీ.